అందరూ నమస్కారం, నేను రమేష్. మనలో చాలామందికి ఒక విపరీతమైన ఆశ్చర్యం కలుగుతుంది, pawan kalyan గారికి తమిళనాడు కర్ణాటకలో ఇంత క్రేజ్ ఎందుకని. ఉదాహరణకి తమిళనాడు thanthi tv కి తను ఇచ్చిన ఇంటర్వ్యూలో అది ఎంతమంది జనాలు దాన్ని ఆ ప్రోగ్రాం చూశారు, అలాగే వాటికి వాళ్ళు కామెంట్స్ పెట్టినవి ఏంటి అన్నది ఒకసారి చూస్తే వాళ్ళకి తన మీద ఎంత అభిమానం ఉంది అన్నది మీకు తమిళనాడు కర్ణాటకలో చాలా క్లియర్గా తెలుస్తుంది. దీనికి ప్రధాన కారణం ఏంటి? సింపుల్గా మనం ఒకటి రెండు ఉదాహరణలతో చెప్పుకోవచ్చు. మొదటగా మీరు తమిళనాడు కర్ణాటక రాష్ట్రాల్లో కానీ తీసుకున్నా, లేదా ఆంధ్ర తెలంగాణ వీటి గురించి మీడియాలో వాళ్ళందరూ చూసినా, ఒక వ్యక్తి ఒక శాఖ తీసుకొని, ఒక మంత్రిత్వ శాఖ తీసుకొని ఆ శాఖలో పారదర్శక పరిపాలన అన్న విషయాన్ని, అంటే ట్రాన్స్పరెంట్గా ఇదిగో ఇన్ని వందల కోట్లు దీనికి కేటాయించాం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఇన్ని వందల కోట్లు వస్తున్నాయి, వచ్చిన దాటితో ఈ పనులు చేస్తున్నాం, పనులు చేస్తున్న వాటికి ప్రూఫ్ ఉంది. ఎనిమిది నెలల్లో నాలుగు వేల ప్లస్ కిలోమీటర్లకు రోడ్లు వేశారు. రోడ్ల మీద అందరూ తిరుగుతున్నారు, అందరికీ తెలుసు, రోడ్లు కళ్ళకు కనిపిస్తున్నాయి, దీన్ని ఎవడు దాచిపెట్టే విషయం ఏమీ లేదు. అలాగే మీకు గ్రామ సభలు ఒకేసారి పదమూడు వేల గ్రామ సభలు నిర్వహించారు, అందరికీ కనిపిస్తున్న విషయమే ప్రతి గ్రామ గ్రామంలో, దాన్ని ఎవరు ప్రశ్నించడానికి లేదు. అలాగే తను కర్ణాటక వెళ్ళి కర్ణాటక గవర్నమెంట్తో కుంకి ఏనుగుల గురించి మాట్లాడారు. కర్ణాటకలో ప్రజలందరికీ తెలిసిన విషయమే, ఎందుకంటే కర్ణాటక వెళ్ళి మరీ అక్కడ జనాల్ని కలిసి కుంకి ఏనుగుల్ని గురించి అడిగి వచ్చారన్న విషయం క్లియర్గా వాళ్ళ మీడియాలో అన్నింటిలో చెప్పడం జరుగుతుంది, వాళ్ళందరికీ క్లియర్గా తెలుస్తుంది. సో ప్రధానమైన కారణం, ఒక వ్యక్తి అదే పనిగా గ్రామాలని రాష్ట్రాన్ని బాగు చేయడానికి చేస్తున్న ప్రయత్నం చాలా క్లియర్గా కనిపిస్తుంది. ఇందులో పెద్దగా భూతద్దంలో పెట్టి వెతకాల్సిన అవసరం ఏం లేదు, ఎందుకంటే ఆయా రాష్ట్రాల్లో ఇది లేదు. తమిళనాడులో మీరు చూస్తే ఎంతసేపు అధికార డిఎంకే మీద ఉన్న కరప్షన్ ఛార్జీలు అవ్వచ్చు, లేదా కర్ణాటకలో మీరు తీసుకుంటే ఇద్దరు ముఖ్యమంత్రి పీట పీఠం కోసం కొట్టుకోవడం కనిపిస్తుంటుంది. అంత తప్పించి వాళ్ళకి పాపం నిజంగా ఒకవేళ ఎవరైనా మెరుగైన మినిస్ట్రీ చేద్దాం అనుకున్నా వాళ్ళకి పెద్దగా కనిపించదు. ఇది చాలా క్లియర్ విషయం. ఇది ప్రధానమైన కారణం. ఇంక రెండో అతి ముఖ్యమైన కారణం ఏంటంటే, ప్రధానమంత్రి గారికి సంబంధించిన పథకాల గురించి pawan kalyan గారు ప్రచారం చేసినంతగా నాకు తెలిసి బీజేపీ ఎమ్మెల్యేలు ఎంపీలు కూడా ప్రచారం చేయరు.
ప్రతి వాళ్ళకి జన్మన్ పథకం అంటే ఏంటి, దాని ద్వారా ట్రైబల్ విలేజెస్లో pawan kalyan గారు వేసిన రోడ్ల గురించి క్లియర్గా తెలుస్తుంది. జల్ జీవన్ మిషన్లో ఇంటింటికి వాటర్, ఇంత నీరు ఒక కుటుంబానికి కావాలి, దాన్ని ప్రధానమంత్రి పథకం ద్వారా ఇదిగో ఇలా చేస్తున్నాం అని ఆయన చెప్పిన విషయం ప్రజలకి చాలా సూటిగా చేరుతూ ఉంటుంది. ఇది మొదటి విషయం. ఇక రెండో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే ఆయన ఇంటర్వ్యూలు, ఆయన చేసే ప్రసంగాలు కానీ ఆయన చేసే ఇంటర్వ్యూలు కానీ చాలా క్లియర్గా ప్రజల్ని రీచ్ అయ్యేటట్టు ఉంటాయి. ఎందుకంటే అందులో సుత్తి ఉండదు, సూటిగా తను చెప్పాలనుకుంటున్నది తన భావజాలాన్ని స్పష్టంగా చెప్తారు. అంటే త్రిభాషా విధానం అన్నదానికి విపరీతంగా రకరకాల న్యూస్లు ఇవన్నీ చెప్పుకుంటుంటారు తమిళనాడు, కర్ణాటక, ఆంధ్ర అన్నిట్లో. స్పష్టంగా ఆయన ఏం చెప్తారంటే మీరు హిందీ రుద్దడం తప్పు, త్రిభాషా విధానం అంటే మూడు భాషలు అందరూ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు నేర్చుకుంటే ఈ భారతదేశంలో వాళ్ళకి నచ్చిన ప్రదేశానికి వెళ్ళి వాళ్ళు చక్కగా పని చేసుకుంటూ ఏ రకమైన పని అయినా బిజినెస్ అయినా చేసుకుంటూ బ్రతకొచ్చు. సింపుల్. దీనిలో పెద్దగా నాంచి తేల్చేదేం లేదు. డీలిమిటేషన్ అనగానే తను క్లియర్గా చెప్పేది ఏంటంటే మన సౌత్కి అన్యాయం జరగకూడదు, జరిగితే మనందరం వెళ్దాం. అసలు ముందుగా ప్రధానమంత్రి గారు మేము కూర్చుని మాట్లాడుకొని ఏం జరగబోతుంది సౌత్కి అని ముందుగా తెలుసుకుంటే ఆ తర్వాత అన్యాయం జరుగుతుందో న్యాయం జరుగుతుందో ముందుగానే దానికి మీటింగ్లు పెట్టి సౌత్కి అన్యాయం చేస్తే మీరు ఇది చేయండి, పాతికేళ్ళు ఇది చేయండి, ముప్పై ఏళ్ళు అది చేయండి, కరెక్ట్ కాదు. అందుకని మీరు చూస్తే ప్రధానంగా తన thanthi tv, తమిళ టీవీకి ఇచ్చిన ఇంటర్వ్యూలో పెట్టే కామెంట్స్ ఏంటంటే యాంకర్ని కూడా వాళ్ళు తిడుతున్నారు. వాళ్ళు ఏమంటున్నారంటే నువ్వు మిగతా తమిళనాడు పొలిటీషియన్ అడిగినట్టు పిచ్చి క్వశ్చన్ అడక్కు, స్ట్రైట్గా అడుగు, ఆయన స్ట్రైట్గానే ఆన్సర్ చెప్తాడు, అనవసరమైన ఎక్స్ట్రా అవసరం లేదు అని. అంటే ఆ రేంజ్ గౌరవం ఉంది. ఇది తన వ్యక్తిత్వానికి, తను మాట్లాడే విధానానికి, తను సూటిగా చెప్పే సమాధానానికి, వీటన్నిటికీ, అలాగే తను చేస్తున్న పనికి. ఇది సింపుల్గా చెప్పుకోదగ్గ విషయాలు. ఇక మనలో ఆంధ్రాలో కలిగే విమర్శలకి గల కారణాలు ఏవైనా ఉన్నాయంటే అది క్రిందటి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఉన్న ప్రభుత్వంలో అయ్యో ఇలాంటి వ్యక్తి లేరే, ఇలాంటి వ్యక్తి ఉండుంటే వైఎస్ జగన్ గారు కూడా బాగానే కంటిన్యూ అయ్యి ఉండేవారేమో, ఆయన కూడా కంట్రోల్లో ఉండేవారేమో అనుకోవడం అన్న వర్గం చాలా వరకు విమర్శలు చేస్తూ ఉంటారు. ఇది అసలు విషయం. చూద్దాం ఆయన పాపులారిటీ ఇంకెంత ఏ రేంజ్కి వెళ్తుంది, అలాగే ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి ఆయన ఇంకెంత కృషి చేసి ముందు ముందుకు తీసుకెళ్తారనేది ఆయనతో పాటు ప్రయాణం చేసి మనం కూడా నేర్చుకుందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.